హలో ఫ్రెండ్స్, 10th రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. లక్ష్మి అలా వస్తూ ఉంటే సడన్గా కార్ ఆగిపోతుంది. కార్ ఆగిపోవడంతో ఇక ఒక్కసారిగా ఏమైందండి అని అంటూ డ్రైవర్ని అడిగితే తెలియట్లేదండి, చూస్తాను అని కారులో నుంచి దిగుతాడు. ఇక అప్పుడే లక్ష్మి కారులో కూర్చుని అలా ఆలోచిస్తూ అటువైపు అద్దంలో చూస్తుంది. చూసేసరికి వెనకాల విహారీ ఫ్రెండ్ డబ్బులు ఎత్తుకెళ్ళి మోసం చేసి లక్ష్మికి విహారికి పెళ్లి జరిగేలా చేస్తాడు కదా ప్రకాష్, అతను కనిపిస్తాడు. అతను బైక్ దగ్గర నిలబడి ఫోన్ మాట్లాడుతూ కనిపిస్తాడు. అతన్ని చూడగానే లక్ష్మి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. కారులో నుంచి దిగి అలా ప్రకాష్ వైపు చూస్తూ ఉంటుంది. ఇక ప్రకాష్ అలా ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. సడన్గా ఇటువైపు తిరిగి చూస్తాడు. లక్ష్మి ఎదురుగా ఉంటుంది. లక్ష్మిని చూసి షాక్ అయిపోతాడు. ఇక అప్పుడే లక్ష్మి ఇలా అంటుంది, ఏయ్ నువ్వు ప్రకాష్ కదా, విహారీ ఫ్రెండ్ ప్రకాష్ కదా నువ్వు అని లక్ష్మి అంటుంది. ఇక అప్పుడే అతను, నేను ప్రకాష్ ఏంటి, నేను ప్రకాష్ కాదు, నేను ప్రకాష్ని కానే కాదు అంటే లక్ష్మి గుర్తు తెచ్చుకుంటుంది వాళ్ళ నాన్న దగ్గర డబ్బులు తీసుకోవటం అదంతా. రేయ్ నువ్వే ప్రకాష్ అని నాకు తెలుసురా అని అంటే, ఎవరు ప్రకాష్, నేను ప్రకాషే కాదని చెప్తున్నా కదా అని అంటే లక్ష్మి లాగి చంప మీద ఒక్కటి కొడుతుంది. కొట్టేసరికి ఇంకా అప్పుడే అతను అలా చూస్తూ ఉంటాడు. నువ్వు ప్రకాషే, పదరా పద అని అంటూ అలా లక్ష్మి అనేసరికి ఇంకా అప్పుడే అతను తప్పించుకొని లక్ష్మి నుంచి తప్పించుకొని పారిపోతూ ఉంటాడు. ఇక విహారీ కారులో అటువైపు నుంచి వస్తూ ఉంటాడు. ఇక ప్రకాష్ ఏమో పారిపోతూ ఉంటాడు. లక్ష్మి వెంటపడి ప్రకాష్ వెనకాలే పరిగెత్తుకొని వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక విహారికి ప్రకాష్ ఎదురుగా వెళ్తాడా? కారులో నుంచి దిగా విహారీ ప్రకాష్ని పట్టుకుంటాడా లేదా లక్ష్మికే దొరుకుతాడా, అసలు ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి. Thank you so much.